హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఏం వంటలు చేశారు? ఏం చేసుకున్నారు కర్రీసు? రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాము. కొత్తగా ట్రై చేశాను ఈసారి అయితే కుక్కర్లో చికెన్ కర్రీ సూపర్గా వచ్చిందండి. మరి సూపర్గా వచ్చిందని ఊరుకుంటే ఎలా, మీతో షేర్ చేసుకోవాలి కదా. ఈరోజైతే మా అమ్మ వస్తుందండి. మా అమ్మ కోసం అయితే స్పెషల్గా చేశాను చికెన్ కర్రీ. అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇలా కుక్కర్లో చేసుకున్నప్పుడు వేడి వేడిగా తింటేనే చాలా బాగుంటుందండి. మరి మన బుడ్డిగాని గురించి మాట్లాడుకుందామా ఆలస్యం చేయకుండా. ఏంటి బుడ్డి, మన పిల్లలకి అన్నప్రాసన్న అంగరంగ వైభవంగా చెయ్యాలంటే అప్పుడు మనీ లేదు అన్నావు, ఇంట్లో పరిస్థితులు బాగాలేవు అని అన్నావు. మరి ఈరోజేంటి ఇల్లు కూలగొట్టి బాగా నీట్గా అందంగా రెడీ చేయించుకుంటున్నావు. మరి ఎక్కడి నుంచి వచ్చాయి డబ్బులు? మరి నీకు ఎక్కడి నుంచి శక్తి వచ్చింది? మనసు ఎలా ప్రశాంతంగా ఉంది? అప్పుడంటే మీ అన్నయ్యకి మెంటల్ కండిషన్ బాగోలేదు అంటావు. మరి ఇప్పుడు ఎలా ఉంది మీ అన్నయ్యకి మెంటల్ కండిషను? మెంటల్ కండిషన్ బాగోలేని వాళ్ళు ఒక ఆరు నెలలైన సమయం పడుతుంది కదా కోలుకోవడానికి. మీ అన్నయ్య చక్కగా పని చేసుకుంటూ హాయిగా ప్రశాంతంగా తిరుగుతున్నాడు. వాడికి మెంటలు పిచ్చి పట్టి రికవర్ అయినాడంటే ఎవరైనా నమ్ముతారా చెప్పండి? నీకు నువ్వే సాటిరా. అబద్ధాలు చెప్పడానికైనా, నాటకాలు వేయడానికైనా, డ్రామాలు చేయడానికైనా నీకు నువ్వే సాటి. ఏంటి ఇల్లు కొత్తగా డిజైన్గా చేపిస్తున్నావా? కిచెనే బెడ్రూమ్ అంత ఉన్నదా? బెడ్రూమ్ ఏమో బాత్రూమ్ అంత చిన్నగా కట్టించుకున్నావా? అయ్యో ఎందుకలా? కిచెన్లోనే ఉంటావా ఏంటి పొద్దస్తమానం? అయినా నీకు కుకింగ్ చేయడం వచ్చు కదా, ఏ రోజైనా ఆమెతో కుకింగ్ చేయించావా? అందుకనే కుకింగ్ చేద్దామనేసి వంటగది అంత పెద్దగా కట్టించుకుంటున్నావా ఏమో మరి. బెడ్రూమ్ ఎందుకమ్మా అంత చిన్నగా కట్టిస్తున్నావు? నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఆ ఇద్దరు పిల్లలు ప్రశాంతంగా తిరగడానికి బెడ్రూమ్లో పెద్దగానే ఉండాలి కదా. మరి ఎందుకని అంత చిన్నగా కట్టించావు? ఇంకా ఏమైనా చిల్డ్రన్స్కి బెడ్రూమ్ ఏమన్నా కట్టిస్తున్నావా? లేదంటే ఒకటే బెడ్రూమా? అప్పుడు బెడ్రూమ్ లేదు, కిచెను హాలే ఉంది, ఏంటి ఇల్లు అన్నారని రెండు ప్లాట్లని పడగొట్టి ఒకటే ప్లాట్ చేస్తున్నావా? పక్కనున్న ప్లాట్ ఎవరిది మరి? మళ్ళీ కొత్తగా రెండో ప్లాట్ ఎక్కడి నుంచి వచ్చింది? ఆ ప్లాటు అమ్మేస్తున్నానని గతంలో వీడియో చేసి పెట్టావు కదా, అంటే ఎవరికీ అమ్మకుండా నువ్వే కొనుక్కున్నావా? మరి నువ్వు కొనుక్కుంటే మరి నీ పేరు మీదనే రిజిస్ట్రేషన్ అయిపోతుంది కదా, మరి మీ అన్నయ్య పేరు మీద ఎలా రిజిస్ట్రేషన్ అయిపోతుంది? అప్పుడు వాళ్ళు వచ్చి లాక్కున్నారు, ఆ ఇల్లు మొత్తం మా అన్నయ్య పేరు మీదనే ఉంది, మాకు రాదు అని నానా కష్టాలు పడి ఎలాగోలో ఇల్లు తెచ్చుకున్నాను అని అన్నావు. మరి కొత్త ప్లాట్ నీ పేరు మీద ఉన్నప్పుడు, పాత ప్లాట్ మీ అన్నయ్య పేరు మీద ఉన్నప్పుడు ఇది పలగ్గొట్టి ఒకటే ఇల్లుగా మార్చి ఒకళ్ళ పేరు మీదికే ప్లాట్ మార్చాలి అనుకుంటున్నావు. అసలు ఏం చెప్తున్నావో అర్థమవుతుందా నీకు? ఆ ఇల్లు ఏ విధంగా నీ చేయికొచ్చిందో ఒక్క ప్రూఫ్ అన్నా చూపించావా? వాళ్ళు ఎత్తుకుపోయారు, మోసం చేశారనే చెప్పావు, కానీ ఇంకా ఏ విధంగా చెప్పలేదు కదా. అన్ని మోసాలు, అన్ని అబద్ధాలు, నీకు నువ్వే సాటిరా. పిల్లలకి అన్నప్రాసన చేయడానికి డబ్బులు లేవు, కానీ ఇల్లు పలగ్గొట్టి చాలా అందంగా రూపుదిద్దడానికి మాత్రం డబ్బులైతే ఉన్నాయా? ఉన్న ఇల్లుని ఎందుకురా అంత ఖరాబ్ చేసి కట్టించావు అంటే నీ దగ్గర లక్షలున్నాయి కదా. మొన్న ఆల్రెడీ వీడియోలో చూపించావు కదా, ఈ నెల మా సంపాదన ఎంతో తెలుసా అనుకుంటూ వీడియో చేశావు కదా. అందులో డబ్బులైతే చాలా వచ్చాయి, మాకైతే చూపించావు. ఆ డబ్బులని ఇలా వృధా ఖర్చు చేయకుండా పిల్లల పేరు మీద అకౌంట్లో వెయ్యొచ్చు కదా, రేపు వాళ్ళ భవిష్యత్తులో ఉపయోగపడతాయి కదా. ఆ ఇల్లుకి ఏమైంది? ఇదివరకు పాత ఇల్లు బాగానే ఉంది కదా, సరిపోలేదు అనేసరికి నువ్వు కూలగొట్టి మళ్ళీ పెద్దగా కడతావా? ఇప్పుడు కూడా ఈ ఇల్లు కట్టిన తర్వాత ఇది కూడా సరిపోలేదు, బాగాలేదు అని అంటే మళ్ళీ కూలగొట్టి కడతావా? ఏ ఇల్లు కడతావు? ఎంత పెద్ద ఇల్లు కడతావు? ఎందుకు అనవసరంగా వృధా ఖర్చులన్నీ పెడుతున్నావు? మళ్ళీ ఫ్యూచర్లో పిల్లల్ని కంటావో ఏమో మరి. మరి అప్పటికైనా వాళ్ళకి డబ్బులు కావాలి కదా ఇంతమంది సాకడానికి. ఈ డబ్బులన్నీ వృధా ఖర్చులు చేసి గొప్పలకు పోయి తిప్పలు పడతామని అయితే మేమైతే అనుకుంటున్నాము. ఫ్రెండ్స్, ఇక్కడైతే చికెన్ కర్రీ అయితే కుక్కర్లో పెట్టేశాను. ఒక రెండు లేదా మూడు విజిల్స్ వచ్చే వరకు పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ వాటర్ అయితే పోసానండి, మీరైతే వాటర్ పోయకండి. వాటర్ పోయకుండా ఉంటేనే చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. నేను గ్రేవీ కోసమని కొంచెం ఎగస్ట్రా పోసాను. పోసిన తర్వాత నాకు అర్థమైంది వాటర్ పోయాల్సిన అవసరం లేదు, ఈ వాటర్తోనే సరిపోతుందని నేను అనుకుంటున్నాను. రైస్ కుక్కర్లో అయితే బగారా రైస్ అయితే పెట్టేశాను. ఈరోజు అయితే సండే స్పెషల్ అయితే ఇవ్వండి, శనగపప్పు గారెలు కూడా చేశాను. కిట్టు గురించి అయితే మరొక వీడియోలో మాట్లాడుకుందాం. అప్పటి వరకైతే ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి